వరలక్ష్మి వ్రతం దేవి వ్రతం చేసుకుంటాం కదా, వాటికి అయినా కూడా మనకి చాలా చాలా సందేహాలు అనేవి వస్తూనే ఉంటాయి. ఒక్కొక్కసారి చాలా చాలా చిన్న సందేహాలు, ఈ విధంగా చేయొచ్చా చేయకూడదా, ఎవరిని అడగాలని చెప్పి అనుకుంటూ ఉంటాం. ఏం పర్లేదండి, మీకు ఎలాంటి సందేహం ఉన్నా సరే ఈ వీడియో చూస్తే మీకు మొత్తం క్లియర్ అయిపోతాయి అని అనుకోవచ్చు. ఈ వీడియోలో మీకు సందేహాలు, సర్వసాధారణంగా వచ్చేటువంటి సందేహాలు, ఆ సందేహాలకి సమాధానాలు అనేవి ఈ వీడియోలో చూసి క్లియర్ చేసుకోండి. మొదటిగా ఏంటంటే వరలక్ష్మీదేవి వ్రతానికి చీర ఎవరు వెళ్ళి తేవాలి? వరలక్ష్మీదేవి వ్రతం చేసేటప్పుడు భర్తతో కలిసి చేయాలా లేదా ఒక్కళ్ళే చేయాలా? ఆడవారు పుట్టింట్లో వ్రతం చేసుకోవచ్చా? కొత్తగా పెళ్ళైన వారు ఎప్పుడు చేసుకోవాలి, ఎక్కడ చేసుకోవాలి? అలాగే గర్భిణీ స్త్రీలు ఎప్పటి వరకు పూజలు వ్రతాలు చేసుకోవచ్చు? కలశంలో నీళ్లు వేస్తారా, బియ్యం వేస్తారా? అలానే అమ్మవారిని తయారు చేసేటప్పుడు కింద పెద్ద బిందె పెడతాం, పైన చెంబు పెడతాం, వాటిలో ఏం వేయాలి? నైవేద్యాలు, వాటికి సంబంధించినటువంటి సందేహాలు. అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలు ఏంటి? ఎన్ని నైవేద్యాలు పెట్టాలి? పులిహార పులుపు కదా, పెట్టకూడదా? ఇలా సర్వసాధారణంగా చాలామందికి డౌట్స్ అనేవి వస్తూ ఉంటాయి. అమ్మవారికి ఇష్టమైన మరి పువ్వులు ఏమిటి? ఏం పువ్వులు పెడితే అమ్మవారు త్వరగా సిద్ధిస్తుంది? కలశంలో పెట్టిన కొబ్బరికాయ కుళ్ళిపోయిందా? కుళ్ళిపోతే ఏమవుతుంది? కలశాన్ని శుక్రవారం సాయంత్రం కదపకూడదా? శనివారం మరి రెండో రోజు కదా, కలపవచ్చా? ఇలాంటి అన్ని సందేహాలకు కూడా సమాధానాలు అనేవి ఈ వీడియోలో మీరు తెలుసుకోవచ్చండి. మొదటి సందేహం ఏమిటంటే వరలక్ష్మి వ్రతానికి చీర ఎవరు తేవాలి? వరలక్ష్మి వ్రతానికి చీర మ్యాక్సిమం ఇప్పుడున్న పరిస్థితులను బట్టి ఆన్లైన్ షాపింగ్స్ ఎక్కువ అయ్యాయి, లేదా షాపింగ్కి వెళ్ళి తెచ్చుకుంటాం. కానీ శాస్త్రపరంగా ఏంటంటే భర్త ఇంటికి వెళ్ళి చీరను తీసుకురావాలి. చీర కాసు మీరు మీ వారు వెళ్ళి కలిసి తెచ్చుకున్నా పర్వాలేదు, అది భర్త చేతుల మీదుగా కనుక కొనుక్కున్నట్లయితే చాలా మంచిదండి. వరలక్ష్మి వ్రతం చేసేటప్పుడు భర్త అనుమతి తీసుకుని కూర్చోవాలి, ఆయన చేత అక్షింతలు వేసుకొని చూసుకోవాలి. ఆయన లేకపోతే ఆ రోజు ముందు రోజు అయినా చేసుకోవాలి. వరలక్ష్మి వ్రతం చేసేటప్పుడు భర్తతో కలిసి చేయాలా? లేదు, ఇది ఆడవాళ్ళు మాత్రమే కూర్చొని చేసుకునేటువంటి వ్రతం, భర్త ఉండాలి అనేటువంటి నియమం లేదు. ఉంటే చాలా మంచిది, అతనితో కలిసి చేసుకుంటే ఇంకా విశేష ఫలితం కలుగుతుంది. అతను తప్పకుండా ఉండాలి అని నియమం అయితే లేదండి. ఆడవాళ్ళు కుటుంబ సౌఖ్యం గురించి, భర్త పిల్లల గురించి చేసుకునేటువంటి వ్రతం కాబట్టి భర్త లేకపోయినా పర్వాలేదు. లేదు అంటే ఆయనకు సంబంధించినటువంటి ముత్తరీయం కానీ ఏదైనా సరే ఒక వస్తువు పెట్టుకుని పూజ చేసుకోవచ్చు. పుట్టింట్లో అత్తవారు పుట్టింట్లో ఆడవాళ్ళు చేసుకోవచ్చా? చాలామంది ఏంటంటే అసలు వరలక్ష్మి వ్రతం ఎందుకు చేస్తాం అంటే అత్తవారిల్లు అభివృద్ధి చెందాలి అని చెప్పి ఆ ఇంటి కోడలు చేస్తుందండి ఈ వ్రతాన్ని. మీరు మీ పుట్టింట్లో చేస్తే వాళ్ళకి అభివృద్ధి జరుగుతుంది, తప్పేం లేదు. ప్రతి స్త్రీ కూడా తనకంటూ మనకంటూ ఒక ఇల్లు ఉంటుంది కదా, అందుకే ఇది అత్తవారింట్లో చేయాలి అని అంటుంటారు. మీ డెలివరీకి వెళ్ళి ఉండిపోయిన ఇంకేదైనా కారణాల పూజ చేసుకోవచ్చు, మామూలుగా పూజ చేసుకోండి. కానీ మీరు పూజలో వాడిన కాసు, చీర ఇవన్నీ కూడా తెచ్చేసుకోవాలి, అక్కడ మాత్రం ఉంచుకోకూడదు. కొత్తగా పెళ్ళైన వాళ్ళు మొదటి సంవత్సరం పెళ్ళైన వెంటనే అత్తగారింట్లో వ్రతాన్ని చక్కగా చేసుకోవాలి. కొత్తగా చేస్తున్న వాళ్ళు 9 మందికి తప్పనిసరిగా వాయనం ఇవ్వాలి. ప్రతి ఒక్కరికి కూడా ఆ సంవత్సరం మీ చేతితో పసుపు రాసి పారాణి రాసి ఇవ్వాలి. మీ జీవితం బాగుంటుంది, భార్యాభర్తలు అన్యోన్యంగా ఉంటారు, మంచి సంతానం కలుగుతుంది. వారందరి చేత ఆశీర్వాదం పొందండి, అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. మ్యాక్సిమం కొత్తగా పెళ్ళైన వాళ్ళు ప్రెగ్నెంట్గా ఉంటారు కాబట్టి ఫస్ట్ సంవత్సరం మిస్ కావచ్చు. అలాంటప్పుడు రెండవ సంవత్సరం మీరు చేసుకోకూడదండి, మళ్ళీ మూడవ సంవత్సరం మాత్రమే చేసుకోవాలి. ఎప్పుడైతే ఈ సంవత్సరం వచ్చింది కదా, ఎప్పుడైతే 5 శుక్రవారాలు వస్తాయో అప్పుడు సంవత్సరాలు చూసుకోకుండా చేసుకోవచ్చు. కానీ అత్తగారింట్లో మాత్రమే చేయాలండి. మొట్టమొదటిసారి చేసుకునే వాళ్ళు మీరు అమ్మవారికి పెట్టినటువంటి చీర మాత్రం మీ దగ్గరే ఉంచుకోవాలి, అది ఎవరికీ ఇవ్వకూడదు. ఇక గర్భిణీ స్త్రీలు ఎప్పటి వరకు వ్రతం చేసుకోవచ్చు? మీకు 7 నెలలు కంప్లీట్ అయ్యే వరకు కూడా ఈ వ్రతం చేసుకోవచ్చు. అంటే 7 నెలలు కంప్లీట్ అయిపోయాక చేసుకోకూడదు, 7 లోపు చేసుకోవచ్చు. కానీ ఎట్టి పరిస్థితుల్లో కొబ్బరికాయ కొట్టకూడదు, ఎవరికి పళ్ళను దానంగా ఇవ్వకూడదు. పూజ అయితే చేసుకోవచ్చు. కలసంలో నీళ్లు వేస్తారా, బియ్యం వేస్తారా? ఎప్పుడు కూడా వరలక్ష్మి వ్రతానికి నీళ్లు మాత్రమే వేయాలి. అది కూడా చెంబుకు సగం వేయాలి. అందులో పసుపు, కుంకుమ, అక్షింతలు సామాగ్రి మొత్తం వేయాలి, బియ్యం మాత్రం వేయకూడదు. ఇప్పుడు అందరూ కూడా అమ్మవారిని తయారు చేస్తున్నారు చీర కట్టి. సపోర్ట్ కోసం కింద ఒక పెద్ద బిందె పెడుతున్నారు, దానిపైన మీడియం సంది అలా చెంబు అలా పెట్టుకుంటుంటారు. అయితే కింద బిందెలో బియ్యం వేస్తారు. ఓకే, బియ్యం వేసుకోవచ్చు, పర్వాలేదు. రెండవ బిందెలో కూడా వెయిట్ కావాలి కాబట్టి బియ్యం వేసుకోవచ్చు. మూడవ చెంబు అది మీ కలసం, అందులో నీళ్లు వేసి అమ్మవారి ముఖాన్ని మీరు అక్కడ డెకరేట్ చేస్తున్నారు కాబట్టి అందులో నీళ్లు వేసి అందులోనే మీరు పూజా సామాగ్రి వేసి మామిడాకులు కూడా దానిలోనే పెట్టాలి. అయితే చాలామంది అమ్మవారిని తయారు చేసి మళ్ళీ మేము కలసం సపరేట్గా పెట్టాలా అంటే పైన చీర కట్టి అమ్మవారిని తయారు చేశారు కదా, అందులో నీళ్లు వేయకోకుండా కొబ్బరికాయ పెట్టకోకుండా పెడితే మీరు కలసం మళ్ళీ సపరేట్గా చేసుకోవచ్చు.
నైవేద్యాలకి సంబంధించిన సందేహాలు ఏంటంటే అమ్మవారికి ఇష్టమైనవి ఏంటి, ఎన్ని నైవేద్యాలు చేసుకోవాలి? ముఖ్యంగా అయితే 9 వంటకాలు చేయాలని అంటారు. చాలామంది కూడా 9 చేస్తూ ఉంటారు. అవకాశం ఉన్నవారు చాలామంది ఇంకా ప్రతి నెలకి ఒక వంటకం చొప్పున 12 వంటకాలు, సంవత్సరంలో 12 నెలలు కాబట్టి 12 రకాలు వండుతారు. అలా కాదు అన్నప్పుడు మాకంత స్తోమత లేదు అనుకుంటే ఒక 5 రకాల వంటలు చేసుకోవచ్చు. ఇంకా మా కష్టమండి మాకంటే ఒక 3. ఇక మాకు సమయం లేదు జాబ్కి వెళ్ళాలి అనుకునేటువంటి వారు ఒకే ఒక్క నైవేద్యం చేస్తారు, అదే బెల్లంతో చేసినటువంటి పరమాన్నం. ఇంకా అమ్మవారికి ఇష్టమైనటువంటి నైవేద్యాలండి ఏమిటి అంటే అమ్మవారు పాయసాన్న ప్రియ. బెల్లంతో చేసినటువంటి పరమాన్నం అంటే అమ్మవారికి చాలా ఇష్టం. ముఖ్యంగా ఫస్ట్ మనం ప్రయారిటీ ఇస్తాం కదా బెల్లం పరమాన్నం. తర్వాత పెరుగుతో చేసిన దద్దోజనం కూడా అమ్మవారికి చాలా ఇష్టం, దద్దోజనం. తర్వాత పూర్ణాలు. ఎవరైతే ఎవరింటిలో అయితే పూర్ణాలు వండుతారో ఆ ఇల్లు పూర్ణ, అది చాలా మంచిదండి. పూర్ణాలు పెడితే సిరి సంపదలతో అష్టైశ్వర్యాలతో ఉంటారని నమ్మకం. ఆ తర్వాత తీపి గారెలు, చప్పటి గారెలు. ఆ తర్వాత శనగలు నానపెడతారు కాబట్టి శనగలు పోపు పెట్టుకోవచ్చు. తర్వాత చక్కెర పొంగలి, బొబ్బట్లు, పులిహోర, ఇలా మిగిలినవన్నీ కూడా పెట్టుకోవచ్చు. పులిహోర పులుపు కదండి, అమ్మవారికి పెట్టొచ్చా పెట్టకూడదా? చాలామంది కూడా ఈ మధ్య ప్రచారం చేస్తూ ఉంటారు, పులిహోరలో నిమ్మకాయ కలుపుతాం, ఆ నిమ్మకాయకి ర్యాషెస్ అట్రాక్ట్ అవుతారు, పులిహోరకి జ్యేష్ఠాదేవి అట్రాక్ట్ అవుతుందని చెప్తుంటారు. కానీ పూర్వం నుంచి మన పెద్దలు పులిహారం పెడుతున్నారు, అది పెద్ద తప్పు కాదు. చింతపండుతో చేయండి పులిహార, పులిహార పెట్టచ్చు, తప్పు కాదు. ఇంకా అమ్మవారికి ఇష్టమైన పువ్వులు అందరికీ తెలిసిన విషయమే. పువ్వులు అమ్మవారికి ఇష్టమైనవి మల్లె పువ్వులు, తామర పువ్వులు, కలువ పువ్వులు, చామంతి పువ్వులు, ఇంకా చెప్పాలి అంటే బిల్వదళాలు, సన్నజాజులు, విరజాజులు, ఇలాంటివి అన్నీ కూడా అమ్మవారికి చాలా ఇష్టం. ముఖ్యంగా తెలుపు వర్ణం పుష్పాలను పెట్టడానికి మ్యాక్సిమం ట్రై చేయండి. గులాబీ పువ్వులు కూడా అమ్మవారికి చాలా ప్రీతి. ఇక కలశంలో పెట్టి కొబ్బరికాయ కుళ్ళిపోతే ఏమవుతుందా? ఏం కాదండి, కొబ్బరికాయని జాగ్రత్తగా నీళ్ళల్లో కలిపేసేయండి, మీ ఇంటికి ఉన్న దిష్టి మొత్తం పోయింది అనుకోండి, అంతే, అది పెద్ద తప్పేం కాదు. అయితే కలశంలో కొబ్బరికాయ మాత్రం మనం పెట్టేటప్పుడు కొబ్బరికాయ వంకర లేకుండా చక్కగా గుండ్రంగా ఉండాలి. చిన్న సైజు చూసుకొని చెంబులో దాని మూతి కూర్చునేలాగా చిన్న కొబ్బరికాయని తీసుకొని పెట్టుకోండి. శుక్రవారం సాయంత్రం కలశం కదపవచ్చా? అమ్మవారు మన ఇంటి ఆడపిల్ల అని చెప్పి ఆహ్వానించి అమ్మవారికి పూజ చేస్తుంటాం. అందువలన ఏంటంటే ఆ రోజు సాయంత్రం అమ్మవారిని పంపించాం, అందుకని చెప్పి శనివారం ఉదయం మనం కలుపుతాం. అయితే శనివారం రెండో రోజు వస్తుంది కదా, మరి మనం అలా చేయొచ్చా అంటే ఏం తప్పలేదు. శనివారం నాడు ఉదయం చప్పని పెరగం అన్న నీ అమ్మవారికి నైవేద్యంగా పెట్టి ఆ రోజు అమ్మవారిని మనం కదుపుతాం. ఇంకా మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా సరే మ్యాక్సిమం ఇవన్నీ దీంతో సొల్యూషన్స్ దొరికాయని అనుకుంటున్నానండి మీ సందేహాలకి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thank you for watching. Thank you so much. And మీకు ఈ వీడియో కనుక కంటెంట్ ఉంది, నచ్చింది అంటే 10 మందికి ఇది తెలియాలి ఈ మెసేజ్ అనుకుంటే మాత్రం షేర్ చేయండి. Thank you for watching. Thank you so much.